హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. నేను మయూరి. ఇది అరుణగిరి ప్రదక్షిణ పూర్తయిన తర్వాత రాత్రి అక్కడే రూమ్ తీసుకొని స్టే చేశామండి. మార్నింగ్ స్వామివారి దర్శనానికి వెళ్తున్నాము. ఎర్లీ మార్నింగ్ స్వామి దర్శనం చాలా అద్భుతంగా అనిపించింది. రష్ కూడా ఎక్కువగా ఏం లేదండి. నిన్న నైట్ అయితే రష్ చాలా ఎక్కువగా ఉన్నింది. అందుకని మార్నింగ్ దర్శనం చేసుకుందామని రూమ్ తీసుకొని అక్కడే స్టే చేశాం. ఇంచుమించు సంవత్సరం నుంచి స్వామివారి పౌర్ణమి గిరి ప్రదక్షిణ చేయాలని చాలా ప్రయత్నించాం. ప్రయత్నించిన ప్రతిసారి ఏదో ఒక అడ్డంకి. మాతో చెప్పిన వారందరూ అరుణాచలం వెళ్ళిరండి, తప్పకుండా మీ జీవితంలో జరిగే మార్పులు మీరే చూస్తారని చెప్తూ ఉండేవారండి. చాగంటి గారు కూడా ప్రవచనాల్లో చెప్పారు కదండి, అరుణాచలం దర్శనం తర్వాత దర్శనానికి ముందు మన జీవితంలో చాలా తేడా కనిపిస్తుందని. స్వామి ఏదో అద్భుతాన్ని చేస్తారనే దానికన్నా నా జీవితంలో ఎదుర్కొనే సమస్యలని నన్ను గట్టెక్కించడానికి, ధైర్యాన్ని ఇవ్వడానికి నాకు కొంత శక్తి కావాలండి. ఆ శక్తి ఇలా టెంపుల్స్ చూసినప్పుడు ఆ తండ్రే నాకు ఇస్తాడని నేను బలంగా నమ్ముతాను. మ్యాక్సిమం ఏదో కోరికతో స్వామివారికి సేవో ఇలా గిరి ప్రదక్షిణో చేయనండి. అలా స్వామి నా చేత చేయించగలిగే అదృష్టాన్ని నాకు ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. కానీ ఈసారి మాత్రం ఆరోగ్యం బాగుండాలని స్వామిని తలుచుకొని 1 ఇయర్ బ్యాక్ అనుకున్నానండి. చాలా పెద్ద కష్టంలో ఉన్నాను. ఈ ఆరోగ్య సమస్యను తీర్చమని తండ్రిని వేడుకున్నాను. ఆయన ఇలానే తీసేశారండి. అందుకనే ఈ గిరి ప్రదక్షిణ. తిరుమలకి కూడా ఏదో మొక్కుని పైకెక్కుతారండి, కానీ నాకు అలా ఏం లేదు. స్వామిని నడిచి దర్శించాలనుకున్నాను, అలిపిరి మెట్లెక్కి చేశాను. ఇది మాత్రం స్వామి నా కోరిక తీర్చినందుకు కృతజ్ఞతతోనూ, ఆయన నాకెప్పుడు తోడుండాలని ఆశతోనూ స్వామివారి దర్శనం చేసుకున్నాను. మాకు స్వామి దర్శనం బాగా జరిగిందండి. కానీ అరుణాచలంలో ఫోన్ని కూడా లోపలికి అలో చేస్తారు, కానీ లోపల స్వామివారిని వీడియో తీయనివ్వరు. స్వామివారి తర్వాత అమ్మవారి దర్శనం చేసుకున్నాము. దేవాలయంలో స్వామివారిని అమ్మవారిని దర్శించుకొని వెనుతిరిగేటప్పుడు ఒకటే అడుగుతానండి, తప్పకుండా మళ్ళీ పునర్దర్శనాన్ని కలిగించమని. అలాగే ఏ టెంపుల్కి వెళ్ళినా అలానే స్వామిని వేడుకుంటాను.
ఇది ప్రసాదం కౌంటర్ అండి. ఇక్కడ స్వామివారి అమ్మవారి దర్శనం తర్వాత ప్రసాదం తీసుకొని మనం ఇక బయటికి రావడమే. మా అరుణాచల గిరి ప్రదక్షిణ అలాగే స్వామివారి దర్శనం మహా అద్భుతంగా జరిగిందండి.